B tech Ravi వారం పది రోజులుగా ఆంధ్ర రాజకీయాల్లో బాగా నలుగుతున్న పేరు ఇది. మాజీ సీఎం Jagan గారి కంచుకోట అయిన Pulivendula లో జెడ్పీటీసీ ఎన్నికల్లో తన భార్య లతారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించుకున్నాడు b tech ravi. దొంగ ఓట్లు గుద్దుకుంటే ఎంత మెజార్టీ అయినా వస్తుంది, అధికారం వాళ్ళది కదా అంటూ Jagan పార్టీ సానుభూతి పరులు గగ్గోలు పెడుతూ ఉండొచ్చు కాక చివరకు ycp అధినేత Jagan కూడా ఆ b tech ravi అన్నవాడు అంటూ నేరుగా ఏకవాక్యంతో ప్రస్తావిస్తూ b tech ravi గారి స్థాయిని తగ్గించి మరీ గేలి చేయొచ్చుగాక. కానీ ఇప్పుడు ఇలా గగ్గోలు పెడుతున్న వాళ్ళు ఆనాడు కుప్పంలో chandrababu గారి నియోజకవర్గంలో చేసిందేంటి అని అడిగితే మాత్రం సమాధానం శూన్యం. చీమా చీమా నన్నెందుకు కుట్టావని అడిగితే నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టనా అందట. నాడు కుప్పంలో Jagan వేలు పెట్టారు కాబట్టి ఈనాడు Pulivendula లో chandrababu గారు వేలు పెట్టారన్న సంగతి సగటు ఏపీ జనాలకు తెలియదంటారా? సరే, ఈ రాజకీయాల గురించి పక్కన పెడితే Jagan కు పోటీగా Pulivendula లో రాజకీయం చేయడానికి ఈ b tech ravi గారు ఎందుకు సై అంటున్నారు? అసలు బీటెక్ రవికి వైఎస్ Jagan ఫ్యామిలీకి మధ్య శత్రుత్వం ఏమిటి? బీటెక్ రవిని వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఇరికించడానికి జరిగిన ప్రయత్నాలు ఏమిటి? tdp అధికారంలోకి వస్తే Pulivendula లో పరిణామాలు ఎలా ఉంటాయన్న దానిపై సరిగ్గా రెండేళ్ల క్రితం b tech ravi చెప్పిందేంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. నిజానికి b tech ravi అని అంతా పిలుస్తున్నారు కానీ ఆయన అసలు పేరు మాత్రం మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి. పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం ఫిబ్రవరి పదో తారీఖున ఆయన జన్మించారు. కడప జిల్లాలోని పులివెందుల నియోజకవర్గంలోని సింహాద్రిపురం మండలంలో కసనూరు గ్రామంలో ఆయన పుట్టి పెరిగారు. తండ్రి పేరు మారెడ్డి కృష్ణారెడ్డి, తల్లి పేరు సరస్వతమ్మ. b tech ravi గారి ఫ్యామిలీ మొదటి నుంచి రాజకీయాల్లోనే ఉంది. ఆయన చిన్నాన్న వాళ్ళు తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఉండేవాళ్ళు. కాకపోతే మరీ ఎమ్మెల్యే రేంజ్ రాజకీయాలను మాత్రం వాళ్ళ కుటుంబ సభ్యులు ఏనాడూ చేయలేదు. వాళ్ళ సొంతూరు కసనూరులో రెండు వర్గాలు ఉండేవి. ఓ వర్గం వీళ్ళ కుటుంబానిది అయితే మరో వర్గం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రధాన అనుచరుడైన రవీంద్రనాథ్ రెడ్డిది. కసనూరు గ్రామంలోనే కాదు, సింహాద్రిపురం మండలంలో కూడా అప్పటికే వైఎస్ అనుచరుడైన రవీంద్రనాథ్ రెడ్డి బాగా ఫేమస్. ఆ సంగతిని కాసేపు పక్కన పెడితే ఈ బీటెక్ రవికి మొదట్లో రాజకీయాలంటే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. చదువులో కూడా ఎప్పుడూ టాపర్గా నిలుస్తూ ఉండేవారు. పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలోనే కర్ణాటక రాష్ట్రంలోని ధార్వాడ్ యూనివర్సిటీలో ఆయన బీటెక్ను కూడా పూర్తి చేశారు. ఆ తర్వాత అమెరికాకు వెళ్లే ప్రయత్నాల్లో ఉండగానే పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో వచ్చిన సార్వత్రిక ఎన్నికలకు ముందు Pulivendula లో ఓ ఘటన జరిగింది. ఆ ఘటన b tech ravi రాజకీయాల్లోకి వచ్చేలా చేసింది. ఆ సమయంలోనే వీళ్ళ గ్రామానికి చెందిన వైఎస్ఆర్ గారి ప్రధాన అనుచరుడైన రవీంద్రనాథ్ రెడ్డిపై ఆయన వ్యతిరేకులు ఎవరో దాడి చేశారు. ఆ దాడిలో ఆ రవీంద్రనాథ్ రెడ్డి అనుచరుడు ఒకరు చనిపోయారు. ఆ హత్య కేసు ఆనాడు Pulivendula లో హాట్ టాపిక్గా మారితే ఆ కేసులోనే ప్రధాన ముద్దాయిగా b tech ravi పేరును కూడా ఇరికించారు. తన ప్రత్యర్థులు రాజకీయంగాను ఆర్థికంగాను పేరు ప్రఖ్యాతుల పరంగాను ఉన్నత స్థాయిలోకి వెళ్లకూడదు అన్న ఉద్దేశంతోనే ఆనాడు ఆ రవీంద్రనాథ్ రెడ్డి తనను అన్యాయంగా హత్య కేసులో ఇరికించారంటూ b tech ravi గారు వాపోయారు. త్వరలోనే అమెరికాకు వెళ్ళబోతున్న వాడిని, చదువుకున్న వాడిని నేనెందుకు హత్యలు చేస్తానంటూ పోలీసుల వద్ద మొత్తుకున్నా సరే ఫలితం లేకుండా పోయింది. ఆ హత్య కేసులో ప్రధాన ముద్దాయిగా b tech ravi పేరు ఉండటంతో ఆయనకు వీసా, పాస్పోర్ట్ వంటివి రాకుండా పోయాయి. ఈ కేసు కాస్త ఏకంగా పదేళ్ల పాటు సాగింది. అందులో ఆయన్ను నిర్దోషిగా ప్రకటిస్తూ తీర్పుని కూడా ఇచ్చిందనుకోండి, అది వేరే సంగతి. అయితే హత్య కేసులో తనను అన్యాయంగా ఇరికించిన రవీంద్రనాథ్ రెడ్డిపై పోటీగా నిలబడి రాజకీయాల్లోనే తలపడాలన్న ఉద్దేశంతో b tech ravi ఆనాడు రాజకీయాల్లోకి ఇచ్చారు. నిజానికి ఇద్దరి పేర్లు రవీంద్రనాథ్ రెడ్డే. అందుకే కసనూరు గ్రామస్తులే ఇద్దరికి చెరో పేరును పెట్టేశారట. వైఎస్ అనుచరుడికేమో పెద్ద ravi అనే పేరును పెడితే, ఈయనకేమో బీటెక్ చదివిన రవీంద్రనాథ్ రెడ్డి కాబట్టి b tech ravi అనే పేరును పెట్టారు. అసలు పేరు కంటే వాళ్ళ గ్రామస్తులు పెట్టిన కొసరు పేరే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మారు మోగిపోతుంది. మొదట్లో ఏదో ఆవేశంలో రాజకీయాల్లోకి వచ్చినా ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఆయన్ను రాజకీయాల్లోనే స్థిరపడేలా చేశాయి. రెండు వేల నాలుగు సంవత్సరంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు కదా. ఆ తర్వాత రెండేళ్లకు రెండు వేల ఆరో సంవత్సరంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అనుచరులు ఈ b tech ravi బాబాయిపై అటాక్ చేశారు. ఆ అటాక్లో b tech ravi బాబాయితో పాటుగా వరుసకు అన్నయ్య అయ్యే మరో కుటుంబ సభ్యుడు కూడా చనిపోయాడు. పక్కా ప్లాన్తో స్కెచ్ వేసి మరీ ఆయన కుటుంబ సభ్యులను చంపేశారు. చంపిందెవరో తెలిసి కేసు పెట్టేందుకు వెళ్ళిన పోలీసు యంత్రాంగం ఆనాడు పట్టించుకోలేదట. చివరకు కేసును నమోదు చేసుకున్నా ఆ కేసులో విచారణ ఎంతకు ముందుకు సాగలేదట. ఆనాడు తన కుటుంబంలో జరిగిన రాజకీయ హత్యల కారణంగానే, తన సొంత వాళ్లను పోగొట్టుకున్న కారణం వల్లనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారంటే బీటెక్ రవికి తీవ్ర వ్యతిరేకత. ఆయన సీఎంగా ఉన్న సమయంలోనే, ఆయన పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్న సమయంలోనే తన వాళ్లను ఆయన అనుచరులు హత్య చేశారన్నది ఆయన భావన. వైఎస్ అండదండలు లేకుంటే దోషులకు ఎప్పుడో శిక్ష పడేదన్నది b tech ravi ఆగ్రహం. తన కుటుంబానికి జరిగిన అన్యాయం వల్లనే ఇకపై వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి వ్యతిరేకంగానే రాజకీయాలు చేస్తానంటూ భీష్మించుకుని అదే దారిలో ఇప్పటికీ ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలోనే tdp లో క్రమక్రమంగా ఎదుగుతూ నియోజకవర్గ స్థాయి లీడర్గా మారారు. అప్పట్లో పులివెందుల నియోజకవర్గం అంటే tdp కి ఉన్న ఏకైక దిక్కు ఎస్వి సతీష్ కుమార్ రెడ్డి గారే. ఒకటా రెండా నాలుగైదు సార్లు ఇదే ఎస్వి సతీష్ కుమార్ రెడ్డి గారు వైఎస్ పైన, jagan గారి పైన పోటీగా నిలబడి tdp తరపున పులివెందుల నుంచి కంటెస్ట్ చేశారు. ఆ సీట్లో గెలవడం కంటే కూడా ఆనాడు వైఎస్ తాజాగా jagan గారి మెజార్టీని తగ్గించడమే tdp లక్ష్యంగా ఉండేది. సతీష్ కుమార్ రెడ్డి గారి అనుచరుడుగా పులివెందుల్లో tdp లో యాక్టివ్గా ఉంటున్న b tech రవికి క్రమక్రమంగా లోకేష్, chandrababu గారు పరిచయమయ్యారు. చదువుకున్నవాడు, పద్ధతిగా మాట్లాడుతున్నాడు, పులివెందుల్లో మనకు బాగా పనికొస్తాడని అప్పటికే డిసైడ్ అయ్యి ఉన్నారు. కాబట్టి రెండు వేల పదకొండు సంవత్సరంలో అనుకోకుండా ఓ ఛాన్స్ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటూ సొంత పార్టీ పెట్టుకున్న తర్వాత తన వర్గం వాళ్లతో jagan గారు ఆనాడు రాజీనామా చేయించారు కదా. ఆ టైంలోనే బై ఎలక్షన్లు వచ్చాయి. పులివెందుల్లో విజయమ్మ గారు ycp నుంచి పోటీ చేస్తే కాంగ్రెస్ నుంచి వైఎస్ వివేకానంద రెడ్డి గారు పోటీ చేశారు. tdp తరపున b tech ravi గారు పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో b tech ravi మూడో స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులోనూ తనకు ఛాన్స్ ఇస్తారని ఆయన భావించారు. కానీ chandrababu గారు మాత్రం సతీష్ వైపే మొగ్గు చూపారు. కాకపోతే రెండు వేల పదిహేడవ సంవత్సరంలో b tech ravi గారిని ఎమ్మెల్సీని చేసి రాజకీయంగా మరింతగా ఎదిగేలా chandrababu గారు ప్రోత్సహించారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ సతీష్ కుమార్ రెడ్డికి tdp అధిష్టానం ఛాన్స్ ఇచ్చింది. కానీ ఆ ఎన్నికల్లో ఓటమి తర్వాత jagan రాజకీయ ప్రలోభాలకు తలొగ్గి ఆయన ycp లో చేరిపోయారు. దీంతో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో Pulivendulaలో పోటీ చేసేందుకు మరో ప్రత్యామ్నాయం tdpకి లేకుండా పోయింది. b tech ravi గారికే గత ఎన్నికల్లో పులివెందుల ఎమ్మెల్యే టికెట్ దక్కింది. ఎప్పుడూ ఎనభై తొంభై వేలల్లో ఉండే jagan మెజార్టీని గత ఎన్నికల్లో అరవై ఒక్క వేలకే పరిమితం చేయడంలో b tech ravi success అయ్యారని చెప్పుకోవచ్చు. తాజాగా పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో తన భార్యను ఎన్నికల్లో నిలబెట్టి ycp అభ్యర్థిపై భారీ మెజార్టీతో విజయం సాధించారు. ఎంత తక్కువగా చెప్పుకున్నా కనీసం ఐదు వందల ఓట్ల మెజార్టీతో మేమే గెలుస్తామని ycp నేతలు భావించారు. కానీ మరీ ఈ రేంజ్ ఘోర ప్రభావాన్ని వాళ్ళు కూడా ఊహించలేకపోయారు. ఆ సంగతిని పక్కన పెడితే పులివెందుల కేంద్రంగా ఈ b tech ravi రాజకీయంగా ఎదగడం jagan గారికి ఇష్టం లేదనుకుంటా. అందుకే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో b tech raviని ఇరికించాలని అప్పట్లో ప్రయత్నాలు జరిగాయి. ఈ విషయాలపై ఓ ఇంటర్వ్యూలో b tech ravi గారు కొన్ని సంచలన ఆరోపణలు చేశారు. ఇంకొన్ని సంచలన నిజాలను కూడా చెప్పుకొచ్చారు. ఆ వివరాలను ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు పూర్తయిన తర్వాత సడన్గా నాకు తెలిసిన ఓ పెద్ద పోలీస్ ఆఫీసర్ నుంచి నాకు ఫోన్ కాల్ వచ్చింది. వివేకా సార్ మర్డర్ కేసులో మిమ్మల్ని బుక్ చేసి కేసును క్లోజ్ చేద్దామనుకుంటున్నారు, జాగ్రత్తగా ఉండండి అంటూ ఆ పోలీస్ అధికారి నాకు ఫోన్ చేసి చెప్పాడు. దీంతో ఆ కేసు నా దాకా వస్తే ఏం చేయాలంటూ లాయర్లను కాంటాక్ట్ అయ్యాను. ఓ పెద్ద లాయర్ను పెట్టుకుని సుప్రీంకోర్టుకు వెళ్ళి అన్యాయంగా నాపై ఈ కేసును రుద్దుతున్నారు, ఈ కేసును సిబిఐకి అప్పగించాలంటూ పిటిషన్ దాఖలు చేయడం ఒకటే నీకు ఉన్న దారి అంటూ లాయర్లు చెప్పారు. ఆ ప్రయత్నాల్లో ఉండగానే ఆనాటి jagan సర్కారు ఏర్పాటు చేసిన సిట్ నుంచి నాకు పిలుపొచ్చింది. నేను వెళ్ళి నాకు తెలిసింది చెప్పి వచ్చేశాను. ఆ తర్వాత రోజుల్లో నా పిటిషన్ను సుప్రీంకోర్టు యాక్సెప్ట్ చేసింది. అదే సమయంలో ఇటు వివేకా గారి కూతురు సునీత గారు కూడా సిబిఐ విచారణ కోరుతూ సుప్రీంకోర్టు మెట్లెక్కారు. అలా రెండు పిటిషన్లను కలిసి విచారించి ఆ కేసులు సిబిఐకి అప్పగిస్తూ సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంది. మొదట్లో వివేకా కేసును నా మెడలో వేయాలని చూశారు. కానీ ఎన్నికల తర్వాత మాత్రం సునీత గారికి అసలు వాస్తవాలు కళ్ల ముందే కనిపిస్తూ ఉండడంతో వాళ్ళు వాళ్ళు విమర్శలు చేసుకుని మమ్మల్ని వదిలేశారు. అనవసరంగా ఆరోపణలు చేశామంటూ కనీసం ఒక్క మాట కూడా వాళ్ళ నుంచి రాకపోవడం శోచనీయం. కనీసం క్షమాపణలు కూడా చెప్పలేదు అంటూ వివేకా కేసులో తనను ఎలా ఇరికించాలని చూశారన్నది వివరాలను b tech ravi గారు చెప్పుకొచ్చారు. అదే సమయంలో అదే ఇంటర్వ్యూలో కుప్పంలో ycp వాళ్ళు చేసిన అరాచకాల్లో పాతిక శాతం మాకు chandrababu గారు ఫ్రీడమ్ ఇచ్చి ఉంటే పులివెందులను కొట్టేసే వాళ్ళమే అంటూ b tech ravi గారు వ్యాఖ్యానించారు. కుప్పం దాకా వచ్చి మరి తన నియోజకవర్గాన్ని గెలికారు కాబట్టి బహుశా ఆ పాతిక శాతం ఫ్రీడమ్ను b tech raviకి మొన్నటి ఎన్నికల్లో chandrababu గారు ఇచ్చారేమో. దాని ఫలితమే పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో ycpకి ఘోర ఓటమిని b tech ravi చూపించారు. మున్ముందు ఆయన Pulivendulaలో ఎమ్మెల్యేగా నెగ్గుతారా లేదా అన్నది పక్కన పెడితే tdp తరపున Pulivendulaలో బలమైన వ్యక్తిగా మాత్రం ఆయన నిలబడగలరు అన్నది నిజం. ఇక చివరిగా ఒక్క మాట, రాజకీయాలంటే డబ్బుతో వ్యవహారం. అందులోనూ పులివెందుల లాంటి సీట్లు అస్సలు గెలవలేమని తెలిసి కూడా tdp తరపున పోటీ చేయడం అంటే డబ్బును మంచినీళ్ళ ప్రాయంగా పారబోయడమే అన్నది పచ్చి నిజం. jagan మెజార్టీని తగ్గించగలరేమో కానీ ఆ సీట్లో tdp గెలవటం మాత్రం అసాధ్యమే. మరి అలాంటి చోట రాజకీయాలు చేస్తూ డబ్బులు ఖర్చు చేసిన ఈ b tech ravi గారికి అసలు ఎన్ని కోట్ల ఆస్తి ఉంది అన్న విషయంపై చర్చోపచర్చలు జరుగుతూనే ఉంటాయి.
ఆయనకు బత్తాయి తోటలు బాగానే ఉన్నాయట. వాటి ద్వారా వచ్చే ఆదాయంతో పాటుగా ఆయన కొన్ని కాంట్రాక్టులను కూడా చేస్తుంటారట. అదే ఆయన ఆదాయానికి ప్రధాన వనరు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఆయన సమర్పించిన ఎన్నికల అఫిడవిట్ ప్రకారం ఆయన వద్ద, ఆయన భార్య వద్ద కలిపి నలభై లక్షల రూపాయల వరకు చరాస్తులు ఉన్నాయట. వాటితో పాటుగా పొలాలు, స్థలాలు వంటి స్థిరాస్తులన్నీ కలిపితే ఆయన పేరు మీద నలభై లక్షల ఆస్తి ఉంటే ఆయన భార్య పేరు మీద ఎనభై రెండు లక్షల రూపాయల ఆస్తి పాస్తులు ఉన్నాయట. స్థిరాస్తులు, చరాస్తులు అన్నీ కలిపితే మొత్తం కలిపి ఒక కోటి అరవై లక్షల రూపాయల మేర ఆయనకు ఆస్తి పాస్తులు ఉన్నట్టుగా ఎన్నికల అఫిడవిట్లో b tech ravi గారు చూపించారు. అదే సమయంలో దాదాపుగా ఎనభై లక్షల రూపాయల వరకు బ్యాంకుల్లో వ్యవసాయ లోన్లు ఉన్నట్టుగా కూడా ఎన్నికల అఫిడవిట్లో b tech ravi గారు స్పష్టం చేశారు. ఇది ఆయన ఆస్తిపాస్తుల లెక్క. మొత్తానికి b tech ravi గారికి పెద్దగా ఆస్తిపాస్తులు లేకున్నప్పటికీ నియోజకవర్గంలోనూ రాష్ట్ర వ్యాప్తంగానూ మంచి పేరు ప్రఖ్యాతులను మాత్రం సంపాదించుకుంటున్నారన్నమాట. ఇదండి b tech ravi గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.